Hello friends, Ashu Reddy Ariyana ఎంత బెస్ట్ ఫ్రెండ్సో మనందరికీ తెలుసు. బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ ఎంత ఫేమస్ అయ్యారా అనేది కూడా తెలుసు. బిగ్ బాస్కి ముందు అసలు అరియానా ఎవరు, ashu reddy ఎవరు అనేది ఎవరికీ ఎక్కువగా తెలీదు. ashu reddy అయితే ఏదో టిక్ టాక్ రీల్స్ చేసేది, సమంతలా ఉంటుంది అనేసి అప్పట్లో పుకార్లు అయితే ఉండేవి. కానీ బిగ్ బాస్కి వచ్చిన తర్వాతే ashu reddy ఎవరో అనేది తెలిసింది. వీళ్ళిద్దరూ అయితే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చేసిన రచ్చ అయితే అంతా ఇంత కాదనే చెప్పవచ్చు. వీళ్ళిద్దరూ కలిసి ఓటీటీకి కూడా వెళ్ళడం జరిగింది. వీళ్ళిద్దరూ ఇంకా ఆర్జీవీతో చేసిన ఇంటర్వ్యూలు అయితే అప్పట్లో సంచలనమే సృష్టించాయని చెప్పవచ్చు. అలాగే వీళ్ళిద్దరికీ కూడా బ్యాడ్ నేమ్ అయితే తెచ్చిపెట్టాయి ఆ ఇంటర్వ్యూస్. ఆ ఇంటర్వ్యూ వల్ల అయితే అషు రెడ్డికి అయితే ఇంకా బ్యాడ్ నేమ్ వచ్చిందనే చెప్పవచ్చు. ఫ్యామిలీ స్టార్ షోలో అయితే ashu reddy కూడా ఒక యాంకర్గా పనిచేస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. ఆ షోకి అరియానా అయితే వెళ్ళడం జరిగింది. ఇంకా అక్కడ సుధీర్ అయితే ఫ్రెండ్స్ గురించి ఒక టాస్క్ అయితే పెట్టాడు. ఇంకా వీళ్ళిద్దరిని సుధీర్ని అడగగా వీళ్ళిద్దరూ అయితే పెద్ద గొడవనే చేశారని చెప్పవచ్చు. ఇద్దరు గొడవ పడ్డారు. ఇంకా ఎవరు ఆపకపోతే తన్నుకోవడానికి రెడీ అవుతుండేనేమో అన్నట్టయితే అనిపించింది నాకైతే. అయితే వీళ్ళిద్దరికి మధ్య ఏం జరిగిందంటే అషు రెడ్డికి ఈ మధ్య సర్జరీ అయిందనేసి నెట్టింట్లో అయితే వైరల్గా మారింది న్యూస్. ఇది నిజమా అబద్ధమా మనకైతే తెలియదు, కానీ స్వయంగా ashu reddy family star షోలో అయితే చెప్పడం జరిగింది. తనకి హెయిర్ కూడా తీసేయాల్సి వచ్చిందనేసి ashu reddy అయితే చెప్పడంతో అందరూ షాక్కి గురయ్యారు. అషు హాస్పిటల్లో ఉన్నప్పుడు అరియానా అయితే అషుతో మాట్లాడడానికి ఫోన్ అయితే చేసిందంట. అయితే వాళ్ళ మమ్మీ లిఫ్ట్ చేసి ఇప్పుడు అషు మాట్లాడే స్థితిలో లేదమ్మా, కొంచెం నీరసంగా ఉంది అనేసి వాళ్ళ అమ్మ చెప్పి పెట్టేసిందంట. ఇంకా అప్పటికి అరియానా అయితే ఫుల్ హర్ట్ అయిపోయిందని చెప్పవచ్చు. ఒక బెస్ట్ ఫ్రెండ్ ఫోన్ చేస్తే కనీసం మాట్లాడలేదురా, నాకు ఎంత బాధగా అనిపించింది. తను ఆ స్థితిలో ఉందనే నేను ఫోన్ చేశాను, కానీ తను వాళ్ళ మమ్మీతో లిఫ్ట్ చేయించి తను మాట్లాడలేనని చెప్పింది. నేను చాలా హర్ట్ అయ్యాను రా. తన మూడ్ స్వింగ్సే వేరేలా ఉంటాయిరా, తనకి నచ్చితే ఒకలా ఉంటుంది, నచ్చకపోతే ఒకలా ఉంటుందిరా, మన ఫీలింగ్స్ అస్సలు పట్టించుకోదు. తన పక్కనున్న పండుతో చెప్పగా ఇంకా ashu reddy అయితే అరియానా నువ్వు నన్ను బ్లేమ్ చేయక అని సీరియస్ అయితే అయ్యింది.